మన గ్రామంలో మద్యపాన నిషేధం గురించి గ్రామ గ్రామ ప్రజలు మరియు పాలకవర్గం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మన మా గ్రామము మండలంలోనే అతిపెద్ద గ్రామము. ఆ విషయానికి పురస్కరించుకొని మెదక్ జిల్లాలోనే మెదక్ జిల్లాలోనే మరి మా గ్రామం చాలా పెద్ద గ్రామం కాబట్టి దాని ఆ విషయాన్ని పురస్కరించుకొని మద్యపాన నిషేధాన్ని కూడా మేము అందరు గ్రామ ప్రజలతో సహకారం తీసుకొని ఈ రోజు నుండి పదిహేనో తా ఈ రోజు నుండి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పదిహేనో తారీఖు వరకు వాళ్ళకు ఒక డెడ్ లైన్ లాగా విధించినాము. పదహారో తారీఖు నుండి దీన్ని అమలు పరుస్తాము. ఈ విషయంలో సర్పంచ్ గారు చెప్పినట్టు పదహారో తారీఖు నుండి ఎవరైతే మద్యాన్ని కానీ సిగరెట్లు కానీ ఏదైనా కానీ పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలకి ఏది అమ్మినా మద్యాన్ని పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా పది పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకి సిగరెట్లు కానీ గుట్కాలు కానీ ఏవి ఇచ్చినా వాళ్ళ షాపులను కూడా మేము తనిఖీ చేస్తాము. వాళ్ళని కూడా కఠిన చర్యలు ఉంటాయి ఈ విషయంలో. అదే యాభై వేల ఫైన్ కూడా వాళ్ళకి విధించడం జరిగింది. కిరాణం షాప్ వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు కూడా కిరాణం షాప్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఫైన్లు విధించడం జరు జరిగి జరుగుతుంది జరుగుతుంది కూడా. దీన్ని మేము కఠినంగా నిర్ణయం తీసుకున్నాము. ఇది ఆ విధంగా అదేవిధంగా ఇది రాబోయే కాలంలో కూడా దీన్ని మేము చాలా ఉద్ధృతంగా దీన్ని విస్తరించి గ్రామంలో ఎలాంటి మద్యాన్ని మద్యం అమ్మడం కానీ కొనడం కానీ అట్లాంటి ఏది చేసినా కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.